మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. సో ఈ సెప్టెంబర్ నెలలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే ఒకటో తారీఖు మాస శివరాత్రి, ఐదో తారీఖు టీచర్స్ డే, ఏడో తారీఖు వినాయక చవితి, my lord me lord మనందరికీ ఇష్టమైన లార్డ్, సో గణేష్ చతుర్థి, వినాయక చవితి. సో అలాగే ఇక్కడ గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే కనుక ఈ మాసంలో ముఖ్యంగా బుధుడి యొక్క స్థాన మార్పు నాలుగో తారీఖు నుంచి సింహరాశిలో నెలాఖరు వరకు ఉంటుంది. రవి పదిహేడో తారీఖు వరకు కన్యలో, రవి పదిహేడు వరకు సింహంలో, రవితో సమసప్తమ శనితో సమసప్తమంలో, పదిహేడు తర్వాత కన్యరాశిలో రవి యొక్క సంచారం ఉంది. ఇక శుక్రుడు కూడా పంతొమ్మిదో తారీఖు వరకు తులారాశి తులారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నారు. పంతొమ్మిది వరకు కూడా కన్యారాశి నీచ రాశిలోను, తర్వాత ఆయన తులారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. పంతొమ్మిది స్వక్షేత్రం. సో వృషభంలో గురుడు, మిథునంలో కుజుడు, సింహంలో అక్కడ రవి బుధులు, ఇక శుక్రుడు కూడా కన్యా తులలో శుక్రుడు, కుంభరాశిలో శని యొక్క సంచారం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. కన్యారాశి వారికి సంబంధించి చూస్తే కనుక మేజర్గా ఈ రాశికి రాశిలోను ద్వితీయంలోను శుక్రుడి యొక్క సంచారం అనుకూలిస్తుంది. అలాగే షష్టమంలో శని యొక్క సంచారం అనుకూలిస్తుంది. భాగ్యంలో గురు సంచారం కూడా అనుకూలిస్తుంది. మొత్తంగా ఒకటి రెండు మూడు గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వారికి మనకి అక్కడ కనిపిస్తుంది. దీనిలో రాశిలో శుక్రుడి యొక్క సంచారం, ద్వితీయంలో శుక్రుడి యొక్క సంచారం. ముఖ్యంగా ఆ రాశ్యాధిపతి గురించి చూస్తే మనం బుధుడు మొత్తంగా వెయ్యి స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు కన్యారాశి వారికి. కాబట్టి లాంగ్ జర్నీస్ కానీ, కొన్ని దూర ప్రాంత ప్రయాణాలు కానీ, ఉద్యోగంలో అత్యధికంగా అలిసిపోయేంత శ్రమ పడేంతగా, అంటే నైట్ షిఫ్ట్లు ఉండే వేసే ఆస్కారాలు, లేకపోతే అంతగా కొంతవరకు కొంచెం ఉంటే కనుక కొంచెం అబ్రాడ్ జర్నీస్, కొంచెం లాంగ్ జర్నీస్, కొంచెం డిస్టెన్స్ ట్రావెల్స్, అంటే స్పిరిచువల్ జర్నీస్, ఇలాంటివన్నీ పాజిటివే. కొన్ని కొన్ని సందర్భాల్లో మరి లగ్నాది రాశ్యాధిపతి వెయ్యి స్థానంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా కొంతవరకు బాడీ అలసిపోయే విధంగా కొంత ఉండే ఆస్కారాలు నైట్ షిఫ్ట్స్ విషయంలోనూ ఇక్కడ వ్యయ స్థానంలో మరి బుధుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి అలాంటి సందర్భాలు కొంచెం ఖర్చు అనేది ఎలివేటెడ్గా ఈ మాసంలో ఉండే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో కూడా, ఉద్యోగ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కూడా కన్యా రాశి వాళ్ళు కొంచెం ఎక్కువ కేర్ తీసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దశమ స్థానంలో ఎప్పుడైతే కుజుడి యొక్క సంచారం మొదలైంది వాళ్ళకి ఆల్రెడీ బుధుడు ఇక్కడ రాశ్యాధిపతి వ్యయ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి చాలా వరకు కూడా జాబ్ ఎన్విరాన్మెంట్లో, ప్రొఫెషనల్ కెరీర్ ఫ్రంట్లో fightings, Mars is the planet of fighter. Tenth హౌస్లో ఉన్న ఫైటర్ ఏం చేస్తాడు ఇక్కడ? ఇక్కడ ఉద్యోగానికి సంబంధించి, ప్రొఫెషన్కి సంబంధించి మీరు చేసే జాబ్ ఏదైతే గుర్తుందో దానికి సంబంధించిన విషయాల్లోనే ప్రతి వాళ్ళ మీద మీరు ఆర్గ్యుమెంట్లు పెట్టుకున్నట్టు చేస్తుంటారు. సో అలాగే లేకపోతే ప్రొఫెషన్ అనేది కొంత ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది. ఆల్రెడీ రాశ్యాధిపతి వ్యయంలో ఉన్నాడు కదా. సో కాబట్టి ఈ రాశికి మేజర్గా అనవసరంగా ఇంకో వాళ్ళతో పెట్టుకునే డిబేట్స్, కన్ఫ్లిక్ట్స్ ఈ కొంతవరకు ఇది మీ జాబులో కొంచెం కష్టాన్ని క్రియేట్ చేసే ఆస్కారాలు ఉంటాయి. దాని ద్వారా కొంత నెగిటివ్ కూడా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో ఎవరితో అయితే పెట్టుకోకూడదో ఆడితో పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిది. అలాగే ఈ సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్టయితే మేజర్గా వీళ్ళకి అనుకూలిస్తున్న గ్రహం విషయానికి వస్తే గురు భగవానుడు. గురువు ఎలాగా అర్ధంచ స్వకులాచార గృహలాభ శుభోజనం నిత్యస్త్రీజన సంపర్క నవమస్తే భవేద్గురు. ఈ యొక్క గురువు గారు భాగ్యస్థాన సంచారంలో చక్కగా మంచి ధనలాభాన్ని ఇస్తారు. మన యొక్క ఆచారం సంప్రదాయం పట్ల భక్తి శ్రద్ధనిస్తారు, గృహ లాభాన్ని ఇస్తాడు, భోజన సౌఖ్యాన్ని ఇస్తారు, అలాగే స్త్రీ సౌఖ్యాన్ని కూడా ఇస్తుంటారు. అంటే ఈ యొక్క గురుడు చక్కగా భాగ్యస్థానంలో కన్యారాశి వారికి సంచరిస్తున్న ఈ గురుడు రాశ్యాధిపతి వ్యయ స్థానంలో ఉండటం వల్ల ఫారెన్ అబ్రాడ్ ఛాన్సెస్ గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళకి, ఆ ప్రయత్నాలు ప్రయాణాలు ఉన్న వాళ్ళకి కొంత సానుకూల పరిస్థితులు. ఎందుకంటే భాగ్యస్థానంలో గురుడు ఉన్నాడు, వ్యయ స్థానంలో బుధుడు ఉన్నాడు రాశ్యాధిపతి. కాబట్టి ఇండికేటింగ్ సమ్ లాంగ్ జర్నీస్ అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ నిమిత్తం కావచ్చు, ఫారెన్ ట్రావెల్స్ దేని విషయంలో అయినా మీరు పెట్టుకుంటే తప్పకుండా ఈ సమయంలో దానికి సంబంధించి అనుకూలమైన ఫలితాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. సో ఈ రాశికి మనం చూసినట్టయితే కనుక పంతొమ్మిదో తారీఖు వరకు రాశిలో శుక్రుడి యొక్క సంచారం నీచలో ఉంటుంది. కానీ పంతొమ్మిది తర్వాత ద్వితీయ స్థానంలోకి స్వక్షేత్రంలోకి వెళ్తున్నారు.
శుక్రుడు పంతొమ్మిది తర్వాత నుంచి కూడా అనుకూలమైన వాతావరణం, దేనిలో ధనపరమైన విషయాల్లో, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్కి సంబంధించి, కుటుంబ పరిస్థితుల్లో ఎక్కడన్నా నెలకొని ఉన్న కొన్ని హీట్ అండ్ హాట్ పరిస్థితులు ఉంటే కనుక చాలా ప్లెజెంట్గా మారే ఆస్కారాలు. ఫ్యామిలీని, లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించిన విషయాల్లోనూ శుక్రుడు చక్కగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ని మనకి ఇక్కడ ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశికి సంబంధించి కన్యారాశి వారికి మేజర్గా ఇక్కడ మనం చూసినప్పుడు ఇంకా రవి శనుల యొక్క సమసప్తమం గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మొదటి రెండు వారాలు కూడా రవి వ్యయంలో ఉంటాడు, అలాగే బుధుడు కూడా వ్యయంలో ఉంటున్నారు. కాబట్టి ఖర్చులు, మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ, కోర్టు కేసెస్, కాన్ఫ్లిక్ట్స్ నిమిత్తం కానీ, కొన్ని ట్రబుల్స్ మీరు సాల్వ్ చేసుకునే విషయంలో కానీ మొదటి రెండు వారాలు కొంచెం ఎక్కువగా ఉండే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ద్వాదశ స్థానంలో ఉన్న రవికి తప్పకుండా రవి ద్వాదశ నామాలు చదువుకోవటం, రవికి ఇష్టమైన ఆవు పాలు, అలాగే గోధుమ పిండి, ఆవు నెయ్యి, బెల్లం కలుపుకొని చక్కగా గోధుమ పాయసం రవికి నైవేద్యంగా పెట్టడం, రవి ద్వాదశ నామాలు చేసుకోవటం, రవి ద్వాదశ నామాలతో ఆయనకి నైవేద్యం పెట్టడం చాలా మంచిది. సో అలాగే ఇక్కడ ఈ రాశి వారికి సంబంధించి బుధుడు, ముఖ్యంగా రాశ్యాధిపతి బుధుడు మరి వాళ్ళకి వెయ్యి స్థానంలో ఉన్నారు కాబట్టి కొంచెం మరి బాడీకి ఛార్జింగ్ లేకపోతే బాడీ వీక్ ఉండి మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. కాబట్టి తప్పకుండా బుధుడికి సంబంధించి వెయ్యి స్థానంలో ఉన్న బుధుడికి హిమ ఇక్కడ మనకి ప్రియాంగు గుళికాశ్యామం, బుధ నవగ్రహ శాంతి మంత్రం చదువుకున్న, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్న మంచి అద్భుతమైన రిజల్ట్స్ అనేవి ఇక్కడ మీకు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి కన్యారాశి వాళ్ళకి సంబంధించి. అదేవిధంగా ఈ రాశికి సంబంధించి అద్భుతంగా కొంచెం ఇక్కడ ఫారెన్లో మ్యారేజ్ గురించి, అక్కడ సెటిల్ అయిన వాళ్ళతో మ్యారేజ్ మ్యాచెస్ గురించి చూసే వాళ్ళకి, ఎనీ మ్యారేజ్ మ్యాచెస్ చూసే వాళ్ళకి కొంచెం అనుకూలమైన పరిస్థితులు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. శత్రు విజయం కలిగే ఆస్కారాలు, ఆరోగ్యం కుదుటపడే ఆస్కారాలు, సమస్యలు వచ్చినప్పటికీ వాటిని మళ్ళీ మీరు ట్రబుల్ షూట్ చేసుకుని మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే ఆస్కారాలు అన్నీ ఉన్నాయి. సో ఈ రాశి వారికి సంబంధించి ఈ విద్యార్థుల ఎడ్యుకేషన్లో మాత్రం కొంచెం ఏంటో తెలియని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిలన్నింటినీ మీరు అధిగమించుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సో ఈ విధంగా కన్యారాశి వారికి సంబంధించి సెప్టెంబర్ మాస ఫలితాలు ఉన్నాయి. సో మేజర్గా రవి బుధుల యొక్క వ్యయ స్థాన సంచారం వల్ల వీళ్ళకి ఎప్పుడు ఖర్చులు ఉండొచ్చు, ఎప్పుడు హార్డ్షిప్ ఉండొచ్చు. భాగ్యస్థానంలో ఉన్న గురుడు వల్ల మనం ఇందా చెప్పుకున్నట్టు ఇక్కడ భాగ్యానికి సంబంధించిన విషయాల్లో ఎప్పుడు మంచి పరిణామాలు ఉండొచ్చు అనేవి. ఇది ద్వితీయ స్థానం శుక్రుడి ఎంట్రీతో ఎప్పటి నుంచి మీకు ఆర్థికంగా మంచి వెసులుబాటు ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనం వీక్లీ రాశి ఫలాలు ఫాలో అవుతుంటే ఆ నాలుగు వారాల్లో ఏ వారంలో ఏ రెమెడీ, ఏ వారంలో ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఇంకా పర్టికులర్గా బాగా తెలుస్తుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.